హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చూసారా, ఈరోజు మార్నింగ్ అయితే మా ఇంటి దగ్గరికి అయితే చిన్ని చిన్ని చేపలు అయితే వచ్చాయి. ఇంకా వాటిని అయితే నేనైతే తీసేసుకుని మంచిగా అయితే క్లీన్ చేస్తాను. తెల్లగా మల్లె పువ్వులాగా మెరిసిపోతున్నాయి చూసారా. వీటిని ఏమంటారు అంటే మెత్తలు అంటారు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంక ఈ చేపల్లో చిన్ని చిన్ని చేపల్లో కాలుష్యం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఈ చిన్ని చిన్ని చేపల్లోకి చింతకాయ వేసి అయితే వండింది. కర్రీ అయితే సూపర్ అనమాట. ఎలా వండింది ఏంటో వీడియో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఇది ఎలా చేసిందంటే పాత పద్ధతిలో అంటే చేపల్లోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్ అన్నీ వేసేసుకుని ఇంక ఇలా తొరుపు పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇంక ఈ లోపల అయితే నేను మా మరదలైతే చింత చెట్టు కిందకైతే వెళ్ళాము. ఎందుకు అంటే చింతకాయల కోసం. ఇప్పుడు సీజన్ కదండి, చిన్ని చిన్ని చేపలు చింతకాయ వేసుకుని వండుకుంటే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా వీటిని అయితే కొన్ని కోసుకొచ్చాము. ఇంకా వాటిని అయితే మంచిగా క్లీన్ చేసాము. అంటే చింతకాయల మీద ఉన్నటువంటి పట్టునైతే తీసేసి ఇంకా కడిగేసుకుని ఇంక ఇలా శనకాల్లోకి అయితే వేసి మా మరదలైతే మంచిగా కుమ్మేసింది అనమాట. ఇంకా చూసారా, క్లీన్ చేసిన తర్వాత చింతకాయ ఎలా ఉందో, క్లీన్ చేయకముందు ఎలా ఉందో. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ని అయితే ఇంక ఇలా అయితే చేపల కర్రీలోకి వేసేసుకోవాలి. చేపల కర్రీ అయితే చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందనమాట. ఇంకా మీరు కూడా మాలాగే ఎంతమంది ఇలా కర్రీ చేసుకుంటారో చూసిన వాళ్ళు నచ్చితే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.